అతడు కన్నులెత్తి పైకి చూశాడు. తన ముందు నిల్చున్న స్త్రీని చూస్తూనే ఆమె సంపన్నురాలని అర్థమవుతుంది. అందరిలాగానే ఆమె కూడా తనని గేలి చేయడానికి వచ్చిందనుకున్నాడు. నా పాటికి నన్నుండనియండి, నన్ను వదిలి వెళ్ళు అన్నాడు. కానీ ఆ స్త్రీ అక్కడే అలాగే నిలబడి నవ్వుతూ, ఆకలిగా ఉందా అంటూ ఆప్యాయంగా అడిగింది. లేదు, ఇప్పుడే రాష్ట్రపతి విందులో పాల్గొని వచ్చాను, పో ఇక్కడి నుండి అని అరిచాడు ఆ భాగ్యుడు. ఆ స్త్రీ ఇంకా పెద్దగా నవ్వింది. అకస్మాత్తుగా ఆమె ఒక మృదువైన హస్తం అతని చేతిని పట్టుకుంది. అతని కోపం వచ్చింది. ఏ ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు నన్ను వదిలి పొమ్మన్నాను కదా అని గట్టిగా కేక పెట్టాడు. అంతలోనే ఒక పోలీస్ ఆఫీసర్ అటుగా వచ్చి, మేడం గారు ఏదైనా సమస్య అని అడిగాడు. సమస్య ఏమీ లేదు ఆఫీసర్ గారు, ఇతన్ని లేపి నిలబెడదాం అనుకుంటున్నాను, మీరు కొంచెం సహాయం చేస్తారా అని అడిగింది. ఆఫీసర్ తల గోక్కొని, ఈ ముసలి జాక్ రెండు సంవత్సరాలుగా మాకు ఒక తలనొప్పిగా తయారయ్యాడు, ఇతనితో నీకేం పని అన్నాడు. అందుకశ్రీ, ఎదురుగా ఆ క్యాంటీన్ ఉంది చూడండి, ఇతన్ని అందులోకి తీసుకొని వెళ్ళి ఏమైనా తినిపించాలనుకుంటున్నాను, చలిలో ఆకలితో బాధపడుతున్నాడు, నాకు సహాయం చేస్తారా అంది. నీకేమైనా పిచ్చి పట్టిందా తల్లి, నేను ఎక్కడికి రానుగాక రాను అని మొరాయించాడు ఆ వృద్ధుడు. తర్వాత పోలీస్ ఆఫీసర్ తన బలమైన హస్తాలను అతని రెక్కల క్రింద పెట్టి అతని పైకి లేపాడు. నన్ను వదిలేయండి సార్, నేను ఏ తప్పు చేయలేదు అని గగ్గోలు పెట్టాడు ఆ వృద్ధుడు. నీకొక మంచి అవకాశం దొరికింది జాక్, చెడగొట్టుకోవద్దు అన్నాడు ఆఫీసర్. ఎలాగైతేనేం ఆ స్త్రీ ఇంకా పోలీస్ ఆఫీసర్ కలిసి అతన్ని బలవంతంగా హోటల్లోకి తీసుకొని వెళ్ళారు. వారంతా కలిసి క్యాంటీన్లో ఒక మూలనున్న టేబుల్ దగ్గర కూర్చున్నారు. క్యాంటీన్ మేనేజర్ విసురుగా టేబుల్ దగ్గరకు వచ్చి, ఆఫీసర్ గారు ఏమైంది, ఇతడేమైనా తప్పు చేశాడా అన్నాడు. ఇతనికి ఆహారం పెట్టడానికి ఈమె ఇతన్ని ఇక్కడికి తీసుకొని వచ్చారు అన్నాడు ఆఫీసర్. మేనేజర్ కోపంగా, ఇక్కడ కాదు, ఇలాంటి వారిని ఇక్కడికి తీసుకొని వస్తే మా వ్యాపారం దెబ్బతింటుంది అన్నాడు. వృద్ధుడైన జాక్ ఎగతాళిగా నవ్వి, చూడమ్మా, నేను నీకు ముందే చెప్పాను కదా, ఇప్పుడైనా నన్ను వదిలే అన్నాడు. ఆ స్త్రీ మేనేజర్ గారిని, అయ్యా నీకు ఎడ్డీ అండ్ కంపెనీ తెలుసా అని అడిగింది. అవును, నాకు బాగా తెలుసు, వారం వారం ఈ హోటల్లోనే వారి మీటింగ్లు జరుగుతాయి అని జవాబిచ్చాడు మేనేజర్. ఆ మీటింగ్లలో భోజనానికి అను మీకు మంచి లాభమే వస్తుందనుకుంటాను. అది సరే కానీ దానికి మీకు ఏం సంబంధం అన్నాడు. ఆ ఎడ్డీ అండ్ కంపెనీ ప్రెసిడెంట్ మరి సీఈఓని కూడా నేనే అని చెప్పింది. ఓహో అలాగా మేడం. ఆ స్త్రీ నవ్వి, ఇప్పుడు నేనెవరో నీకు అర్థమైంది అనుకుంటాను అంటూ పోలీస్ ఆఫీసర్ వైపు తిరిగి, సార్ మీరు మాతో కలిసి భోజనం చేస్తారా అంది. నాకు టైం లేదు మేడం, నేను డ్యూటీలో ఉన్నాను అన్నాడు. కనీసం కాఫీ అయినా త్రాగండి. సరే మేడం, అది చాలు అన్నాడు. మేనేజర్ కాఫీ భోజనం తీసుకొని రావడానికి లోపలికి వెళ్ళాడు. మీరు అతన్ని అతని స్థానంలో ఉంచారు మేడం అంటూ మెచ్చుకోలుగా అన్నాడు పోలీస్ ఆఫీసర్. అది నా ఉద్దేశం కాదనుకోండి, కానీ దీనంతటి వెనుక ఒక ముఖ్యమైన కారణం ఉంది.
అంటూ తన ముఖ్య అతిథి అయిన వృద్ధుడిని చూసి, జాక్ గారు, నేను మీకు గుర్తున్నానా అంది. ఆ వృద్ధుడు ఆమెను పరిశీలనగా చూశాడు. నిన్నెక్కడో చూసినట్లు ఉంది అన్నాడు. జాక్ గారు, మీరు ఈ క్యాంటీన్లో మేనేజర్గా పనిచేస్తున్నప్పుడు నేను ఒక యవ్వనస్తురాలిగా చలిలో ఆకలితో బాధపడుతూ లోపలికి వచ్చాను, గుర్తుందా మేడం? నమ్మలేకపోయాడు ఆఫీసర్. నేను నా కళాశాల విద్యను ముగించుకొని ఏదైనా ఉద్యోగం వెతుక్కుందామని పట్టణానికి వచ్చాను. ఏ ఉద్యోగం దొరకలేదు. చేతిలో ఉన్న డబ్బంతా అయిపోయింది. నేను అద్దెకు తీసుకున్న గదిలో నుంచి నన్ను బయటికి పంపించేశారు. నేను వీధులలో పడ్డాను. అది ఫిబ్రవరి నెల, భయంకరమైన చలి, ఆకలికి అలమటించిపోయాను. నేను ఈ స్థలాన్ని చూసి లోపలికి వచ్చి తినడానికి ఏమైనా దొరుకుతుందేమోనని ఆశించాను. జాక్ నవ్వుతూ, ఇప్పుడు నాకు గుర్తొస్తుంది, నేను సర్వీసింగ్ కౌంటర్ వెనకాల ఉన్నాను. నీవు నా దగ్గరికి వచ్చి ఏదైనా పని చేయించుకొని భోజనం పెట్టమని అడిగావు. అది మా కంపెనీ నిబంధనలకు విరుద్ధమని నేను చెప్పాను అన్నాడు. అవును, తర్వాత మీరు మంచి భోజనాన్ని, మాంసాన్ని తీసుకొని వచ్చి ఆ మూలనున్న టేబుల్ దగ్గర కూర్చోబెట్టి పుష్టిగా తినమని చెప్పారు. నాకు ఉచితంగా భోజనం పెట్టినందుకు మీరు చిక్కులో పడతారేమోనని భయపడ్డాను. తర్వాత మీరు మీ జోబులో నుండి డబ్బు తీసి గల్లాపెట్టెలో వేసి నా భోజనం వెలను చెల్లించడం నేను చూశాను. అప్పుడు నా మనసు నిమ్మలించింది అని వివరిస్తున్న ఆమె వైపు కళ్ళప్పగించి చూస్తూ, తర్వాత నీవు నీ సొంత వ్యాపారాన్ని ప్రారంభించావన్నమాట అన్నాడు జాక్. అందుకు ఆమె, ఆ సాయంకాలమే నాకు ఉద్యోగం దొరికింది. నేను కష్టపడి పనిచేశాను. తర్వాత నా సొంత వ్యాపారాన్ని ప్రారంభించాను. దేవుని సహాయంతో అభివృద్ధి చెందాను అన్నది. తర్వాత ఆమె తన పర్స్ తెరిచి ఒక విజిటింగ్ కార్డుని తీసి అతని చేతికించింది. మీరు భోజనం చేసిన వెంటనే ఈ అడ్రస్కి వెళ్ళి లయన్స్ గారిని కలుసుకోండి. ఆయన మా కంపెనీ పర్సనల్ డైరెక్టర్. నేను కూడా ఆయనతో మాట్లాడతాను. ఆయన ఆఫీస్లో చేయగలిగిన ఏదో ఒక పని మీకు ఇస్తాడు. దానితో పాటు కొంత అడ్వాన్స్ కూడా ఇమ్మని చెప్తాను. మీరు ఒక ఇంటిని అద్దెకు తీసుకోవడానికి ఇంకా ఖర్చులకు అది ఉపయోగపడుతుంది. ఇంకా మీకేది అవసరమైనా నా ఇంటి గుమ్మాలు ఎప్పుడు మీ కొరకు తెరిచి ఉంటాయి అంది. ఆ వృద్ధుని కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలసాగాయి. మీకు ఎలా కృతజ్ఞత తెలపాలో నాకు తెలియడం లేదు అన్నాడు. అందుకామె, నాకు కాదు, దేవునికే మహిమ, యేసు ప్రభుకి కృతజ్ఞత తెలపండి. ఆయనే మీ దగ్గరికి నన్ను నడిపించాడు అంది. వారు భోజనం చేసి బయటకు వచ్చిన తర్వాత ఆమె పోలీస్ ఆఫీసర్తో, ఆఫీసర్ గారు, మీ సహాయం అంతటి కొరకు వందనాలు అన్నది. ఆ ఆఫీసర్ గారు, శ్రీమతి ఎడ్డీ గారు, మీకే వందనాలు. ఈ దినం నేను ఒక గొప్ప అద్భుతాన్ని చూశాను. నా జీవితంలో ఎన్నడూ ఈ సంఘటనను మర్చిపోలేను. మీ కాఫీ కొరకు కూడా మీకు వందనాలు అని చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు. Praise the lord. మీరు వింటున్న ఈ స్టోరీస్ అన్నీ కూడా మీరు మీ పిల్లలకి చెప్పడానికి ఉపయోగించండి. సండే స్కూల్లో పిల్లలకి కూడా స్టోరీస్ చెప్తున్నప్పుడు మధ్య మధ్యలో ఉదాహరణలుగా చెప్పడానికి చాలా బాగుంటాయి. ఇవి చెప్పడం ద్వారా వాళ్ళకి ప్రాక్టికల్గా ఎలా కృతజ్ఞత కలిగి ఉండాలి, కృతజ్ఞత చూపించడం కానీ, ఇతరులకు సహాయం చేయడం కానీ, ఇవన్నీ కూడా బాల్యం నుండి వాళ్ళకి మనం నేర్పించాలి. మా పిల్లలు కూడా రాత్రి పడుకునే టైంలో ఏదో ఒక కథ చెప్పమనేవాళ్ళు. నేను వాళ్ళకి చెప్పడం కోసం రకరకాల పుస్తకాలు చదివేదాన్ని. చాలా వరకు ఆత్మీయమైన పుస్తకాల నుండి తీసుకున్నవే అండి ఇవి. మీకు వీలైతే చదవండి, లేకపోతే ఇలాంటి స్టోరీస్ విన్నప్పుడు మీ పిల్లలకి చెప్పండి. ఇంకా చాలా స్టోరీస్ నేను ఈ ఛానల్లో మీకు అందుబాటులోకి తీసుకొస్తాను. మిషనరీ స్టోరీస్ కూడా ఈ ఛానల్లో ఉంటున్నాయి, తప్పకుండా చూడండి. త్రీ మినిట్స్ కంటే చిన్నవైనవి మాత్రమే నేను షార్ట్స్లో పెట్టగలుగుతున్నాను. కొంచెం పెద్ద స్టోరీస్ని మాత్రం ఇలా వీడియోస్ ఉంటాయి. తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి, వీడియోస్ని చూడండి. మీకు వీలైతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కంటిన్యూగా మీరు ఫాలో అవ్వండి.